ప్రాణాలు తీసుకోకండి, లొంగిపోండి. మావోయిస్టులను అంతం చేయడమే మా లక్ష్యం. మావోయిజం ఈ దేశ
బండి సంజయ్, నువ్వు మాట్లాడే మాటలు మామూలు మాటలు కాదు. అధికారం చేతిలో ఉంది కదా అని మాట్లాడే బల్పు మాటలు అవి. ఇవాళ ఎన్కౌంటర్ చేపించి పోలీసు వాళ్ళు ఏమో సంకలు గుద్దుకుంటా ఉన్నారు. అసలు మావోయిజం, కమ్యూనిజం ఎక్కడి నుంచి పుట్టిందో తెలుసా? నీలాంటి కుళ్ళిపోయిన రాజకీయ నాయకులు భూదోపిడీ, జనదోపిడీ, దళదోపిడీ చేస్తే చూసి తట్టుకోలేక పుట్టిందే కమ్యూనిజం. ఇలాంటి కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థ కులాల పేరుతో, మతాల పేరుతో ప్రజలను పీడిస్తూ ఉంటే చూసి తట్టుకోలేక పుట్టిందే కమ్యూనిజం. అనాగరికులకు అన్యాయంగా దొంగ సంతకాలు పెట్టించి భూముల్ని దోపిడీ చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేక పుట్టిందే కమ్యూనిజం. ఒకనాడు ఆడబిడ్డలని నగ్నంగా నాట్యం ఆడిపించి రొమ్ములు కోస్తే చూసి తట్టుకోలేక పుట్టిందే కమ్యూనిజం. ఇవాళ నీ నరేంద్ర మోడీ ఏకకాలంలో లక్ష కోట్లు అదానికి మాఫీ చేసిండు కదా, అది ఎవడబ్బ సొత్తు? మా రక్తం, మా చెమట. అర్థమవుతా ఉందా? నల్ల చట్టాలు తీసుకొచ్చి పంజాబ్లో రైతులను ఊచకోత కోసిరు కదా, గవి చూసి తట్టుకోలేక, గి ఇలాంటి అన్యాయాలు చూసి తట్టుకోలేక, ఇలాంటి దారుణాలు చూసి తట్టుకోలేక పుట్టిందే కమ్యూనిజం. మా దౌర్భాగ్యం ఏంటంటే నీలాంటి చదువురాని దద్దమ్మలకు ఓట్లేసి ఎంపీని చేసి మంత్రిని చేస్తే ఏం తెలుస్తుంది మీకు? బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాడితేనేమో వీరులు, ఆ పోరాటంలో చచ్చిపోతే అమరులు. నీలాంటి నల్ల నా కొడుకులకి వ్యతిరేకంగా పోరాడితే వాళ్ళ పేరే కమ్యూనిస్టులు. అర్థమవుతా ఉందా? డెబ్బై ఎనిమిది ఏళ్ళల్లా బ్రిటిష్ వాడు దోసుకున్న దానికంటే ఎక్కువ దోసుకుంటారు మీరు రాజకీయ నాయకులు. మీ రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా పుట్టిందే కమ్యూనిజం. అర్థమవుతుందా? కమ్యూనిస్టులు అంటే అంత చిన్న చూపిస్తా ఉన్నావు బండి సంజయ్. వాళ్ళు ఏమన్నా నీ లెక్క కాంట్రాక్టర్ల పేరుతో కోట్లు లూటు చేస్తా ఉన్నారా? జెట్ ప్లేన్లలో తిరుగుతూ ఉన్నారా? రాజభోగాలు అనుభవిస్తూ ఉన్నారా? కట్టుకున్న పెండ్లాన్ని, కన్న బిడ్డను, కన్న తల్లిని వదిలేసి తుపాకులు తుపాకులతో సంసారం చేస్తూ ఉన్నారు అడవులలో. అర్థమవుతా ఉన్నదా? నీలాంటి కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థకు వ్యతిరేకంగా పుట్టిందే కమ్యూనిజం. అలాంటి కమ్యూనిజానికి కొంచెమైనా విలువ నీకు విలువ దక్కుతుంది. తక్కువ చేసి మాట్లాడకు. లాల్ సలాం.